Hi to all, welcome to Vidhams competitive academy. ఈరోజు మనం కాన్స్టిట్యూషనల్ బాడీస్లో భాగంగా SC ST and BC commission, scheduled caste, scheduled tribes and backward classes సంబంధించి తెలుసుకుందాం అనుకున్నాం. అయితే ఈ క్లాసెస్ సంబంధించి మనం తెలుసుకునే ముందు National Commission for SC ఎస్టీతో పాటు బీసీని ఎందుకు యాడ్ చేశామంటే, ఇంతకుముందు బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ అనేది చట్టబద్ధమైన సంస్థగా ఉంది 2018 ముందు వరకు. 2018లో ఒక రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బ్యాక్వర్డ్ క్లాసెస్ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చట్టబద్ధంగా ఉన్నదానికి రాజ్యాంగ హోదా, కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చారు by the which constitutional amendment act. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది 102వ రాజ్యాంగ సవరణ చట్టం 2018. అయితే ఇక్కడ అంశం ఏంటంటే SC commission, ST commission, BC commission ఈ మూడు కమిషన్ల ద్వారా మొత్తంగా ఆరు ఆర్టికల్స్, తర్వాత 4 రాజ్యాంగ సవరణ చట్టాలు, ఒక్కొక్క కమిషన్కి సంబంధించి 11 అంశాలు నేర్చుకోవాలి. అంటే SC ST BC commission welfare mechanism అంటారు. సంక్షేమ యంత్రాంగానికి సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే గ్రూప్ 2లో ఏపీ వాళ్ళకి సంబంధించి అయితే 10 నుంచి 12 మార్కులు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా మినిమం 5 మార్క్స్ వస్తుంది. అందులో భాగంగా కమిషన్లో ఎస్సీ ఎస్టీ బీసీ అంటే ఫస్ట్ చూడండి అమ్మా, scheduled caste, scheduled tribes, backward classes, వీటికి సంబంధించి ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ హోదా ఇచ్చారు విడదీసి. అదేవిధంగా బీసీ కమిషన్కి సంబంధించి ఏ రాజ్యాంగ సవరణ చట్టం. So national commission for SC commission అంటే జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్, జాతీయ బీసీ వెనుకబడిన తరగతుల కమిషను. ఎస్సీ ఎస్టీ కమిషన్ రెండు అంతకుముందు నేషనల్ ఎస్సీ మరియు ఎస్టీ కమిషన్గా ఉండేది. దాన్ని 89వ రాజ్యాంగ సవరణ చట్టం 89th constitutional amendment act 2003 ద్వారా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎస్సీ ఎస్టీ కమిషన్ రెండుగా సపరేట్ అయిపోయింది, బైఫర్కేట్ చేయబడ్డాయి. సో నేషనల్ ఎస్సీ మరియు ఎస్టీ అనే కమిషన్ని 89th constitutional amendment act 2003 ద్వారా national SC commission, national ST commission రెండుగా విడదీశారు. అదేవిధంగా చట్టబద్ధంగా ఉన్న బీసీ కమిషన్కి 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2018లో జాతీయ బీసీ కమిషన్కి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చారు. ఓవరాల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎస్సీ ఎస్టీ రెండింటి కలిపి ఒకే రాజ్యాంగ సవరణ చట్టం, that is 89th constitutional amendment act 2003, 89 2003 ద్వారా జాతీయ ఎస్సీ జాతీయ ఎస్టీ రెండు సపరేట్ కమిషన్లు ఏర్పాటు చేశారు. రెండింటికి ఒకటే రాజ్యాంగ సవరణ చట్టం అమ్మ. అంతకుముందు కలిసి ఉండేది, దీన్ని బైఫర్కేట్ విభజించారు. అయితే బీసీ కమిషన్కి సంబంధించి 102వ రాజ్యాంగ సవరణ చట్టం 2018 ద్వారా చట్టబద్ధంగా ఉన్నదానికి జాతీయ బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా, కాన్స్టిట్యూషనల్ స్టేటస్ కల్పించిన రాజ్యాంగ సవరణ చట్టం by the which constitutional amendment act అంటే 102 constitutional amendment act 2018 గుర్తుపెట్టుకోండి.
అయితే ఈ 102కి మళ్ళీ లేటెస్ట్గా ఉన్న 105 రాజ్యాంగ సవరణ చట్టాల్లో 105th constitution అమెండ్మెంట్కి లింక్ ఉంటుంది, నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ ఈ మూడు వినండి. అయితే జాతీయ ఎస్సీ కమిషన్ ఏంటమ్మా, 89వ రాజ్యాంగ సవరణ చట్టం ఎస్సీ ఎస్టీకి 2003లో చేశారు. ఎప్పటి నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది, స్థాపించిన సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ 2004 ఫిబ్రవరి 19 నుండి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ అమల్లోకి వచ్చాయి. అదేవిధంగా 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా జాతీయ బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు, రాజ్యాంగ హోదా ఇచ్చి. ఏ సంవత్సరం అంటే 2018. సో అవేమో 2004 ఫిబ్రవరి 19లో స్థాపిస్తే ఇది 2018 అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు? ఇది 93లో చట్టబద్ధంగా ఉంది. 93 నుంచి 2018 వరకు మామూలు చట్టబద్ధంగా ఉంటూ ఆ సంవత్సరం నుంచి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ రాజ్యాంగ హోదా ఇచ్చారు. ఈ రాజ్యాంగ హోదా కల్పించిన వాటికి రాజ్యాంగంలో కంపల్సరీగా ఏదో ఒక ఆర్టికల్ ఇండికేట్ చేయబడుతుంది తప్పనిసరిగా. సో ఇండికేట్ చేయబడుతుంది. ఇప్పుడు చూడండి అమ్మా, జాతీయ national commission for SCs, national commission for STs, national commission for BCs, ఈ మూడింటికి సంబంధించి ముందు ఆర్టికల్స్ చెప్తా చూడండి. జాతీయ ఎస్సీ కమిషన్ అమ్మ ఇక్కడ జాతీయ ఎస్సీ కమిషన్ తెలిపే ఆర్టికల్ అంటే 338. ఈ 338 అనే ఆర్టికల్ని ఫిక్స్డ్గా అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ కమిషన్ మూడిట్లో కూడా కామన్గా 338 338 అనే ఆర్టికల్ కామన్గా ఉంది. సో ఎస్సీ కమిషన్ అంటే 338 ఆర్టికల్, 338 సేమ్ 338 మారదమ్మా. పక్కన సబ్ ఆర్టికల్ ఏ వస్తే ఎస్టీ కమిషన్, 338 బ్రాకెట్లో బి వస్తే బీసీ కమిషన్. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన ఆర్టికల్ ఏంటంటే 338B ఉంది. సో జాతీయ ఎస్సీ కమిషన్ అంటే ఎస్టీ కమిషన్ బీసీకి మూడు ఆర్టికల్స్లో 338ని ఇనుక్కుగా మీరు గుర్తుపెట్టుకుంటే 338 అంట ఎస్సీ కమిషన్, 338A అంట, అంటే 338 మారలేదని అర్థం. ఏ అంటే ఎస్టీ కమిషన్, నేను బి అనుకోండి. ఒకళ్ళు 338, ఒకళ్ళు 338A, నేను 338B. So మీరు ఎస్సీ కమిషన్, మీరు ఎస్టీ కమిషన్, నేను బీసీ కమిషన్. మన ముగ్గురులో కామన్గా ఉన్న ఆర్టికల్ ఏంటంటే 338. సింపుల్గా 338 ఆర్టికల్ విడిగా చెప్తేనేమో ఎస్సీ, దానికి ఏ యాడ్ చేస్తేనేమో ఎస్టీ కమిషన్, బి యాడ్ చేస్తే బీసీ కమిషన్. బీసీలు కాబట్టి బి గుర్తుపెట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడే మరొక 3 ఆర్టికల్ చెప్తా చూడండి అమ్మా. ఎగ్జామ్లో నేను జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ 3 చెప్పా, బీసీ అని చెప్పి ఆర్టికల్స్ కూడా చెప్పా. రేపు మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్ళి మీరు ఈరోజు క్లాస్ వింటారు, రేపు పొద్దునే వెళ్ళగానే షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ క్యాస్ట్ని తెలిపే ఆర్టికల్ అంటాడు, లేదా షెడ్యూల్డ్ ట్రైబ్స్ని తెలిపే ఆర్టికల్ అంటాడు, లేదా సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ని తెలిపే ఆర్టికల్ అంటాడు. మనం ఎమ్మట ఏం చేస్తారు, 338, 338Aను 338Bకో స్టిక్ అయిపోతారు. అది తప్పు. ఈ రెండింటిని కంపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేషనల్ కమిషన్ ఫర్ ఎస్సీస్ అంటే గుర్తుపెట్టుకోవాల్సింది 338 ఆర్టికల్. ఇక్కడ కమిషన్స్ అనే ఉంటే 338 వస్తుంది, ఏదేమైనా కామన్ ఆర్టికల్ కాబట్టి. అలా కాకుండా special individual only words schedule కులాలని చెప్పా, అది వెనక తోకలు ముందు కానీ కమిషన్లు ఏమి లేవమ్మా. షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్ కులాల వారు ఎస్సీ వాళ్ళంటే దాన్ని తెలిపే ఆర్టికల్ 341. షెడ్యూల్డ్ ట్రైబ్స్ అంట, షెడ్యూల్ తెగలని చెప్తాను, దానికి సంబంధించిన ఆర్టికల్ 342 1తో స్టార్ట్ అవుతుంది. 341లో షెడ్యూల్ కులాలు ఉంటారు, 342లో షెడ్యూల్ ట్రైబ్స్ ఉంటారు, షెడ్యూల్ తెగల వాళ్ళు. 342 బ్రాకెట్లు ఏ ఎక్స్క్యూజ్, 342A SEBC గుర్తుపెట్టుకోండి. ఎస్ఈబీసీ అంటే సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ. కొంతమంది ఎకనామికల్ అంటున్నారమ్మా, తప్పది. సోషల్లీ ఎడ్యుకేషనల్లీ, సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులకు సంబంధించింది అనమాట. సో ఎస్సీబీసీ, బీసీ వాళ్ళకి సంబంధించి తెలిపే ఆర్టికల్ అనేది 342A. అంటే 341, 342, 340 రౌండ్ లేదమ్మా, 1తో స్టార్ట్ అవుతుంది. 341, 342, 342A. 341 అంటే షెడ్యూల్ క్యాస్ట్, 342 అంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్, 342లో సబ్ ఆర్టికల్ ఏ అంటే SEBC, socially and educationally backward classes. So మనం గుర్తుపెట్టుకోవాల్సిన దాంట్లో మీ క్వశ్చన్ అర్థం చేసుకోవాల్సింది అంటే క్వశ్చన్ బాగా అర్థం చేసుకుని ఆన్సర్కి ట్రై చేయకండి. క్వశ్చన్ అర్థమైతే ఆన్సర్ గ్యారంటీగా ఉంటుంది. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది scheduled caste, national commission for scheduled caste commission, జాతీయ ఎస్సీ కమిషన్ అంటున్నాడా, ఓన్లీ కులాల గురించి మెన్షన్ చేస్తున్నాడా? కమిషన్ అంటేనేమో 338లో స్టార్ట్ అవుతుంది, కులాలంటే 341లో స్టార్ట్ అవుతుంది. ఈ రెండు వేరియేషన్ కనిపెడితే మీకు ఆన్సర్ రెడీగా ఉంటుంది. షెడ్యూల్ కులాలని ఇన్వర్టెడ్ కామాస్లో వేస్తాడు, మనం వెంటనే కమిషన్ గుర్తు తెచ్చుకొని 338 ఫిక్స్ అయిపోతాం, తప్పది. షెడ్యూల్ కులాలు అన్నాడు, కమిషన్ వచ్చిందనుకో 38కి వెళ్ళిపోండి. సింపుల్గా కమిషన్ యాడ్ చేయకుండా చెప్పండి కొంచెం 341కి రండి. సో sc st BC అమ్మ 338, 338A, 338B మన కమిషన్ల గురించి తెలిపేది. అదేవిధంగా కులాల గురించి తెలిపేది అయితే 341, 342, 342A మనకు సంబంధించి 3 ఆర్టికల్స్. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఏమో 89వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా 2004 ఫిబ్రవరి 19లో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేశారు. ఏ కాన్స్టిట్యూషన్ అంటే 89 గుర్తుపెట్టుకోండి. బీసీకి వచ్చేసరికల్లా 102 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ 2018 గుర్తుపెట్టుకోండి. తర్వాత అయిపోయింది. అయితే ఒకప్పుడు SC ST commission appointed by the president అయితే బీసీ కమిషన్కి సంబంధించి appointed by the central government, union government. కానీ దీనికి కూడా constitutional status 102 constitutional amendment ద్వారా 102 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇవ్వటం ద్వారా దీనికి కూడా సంబంధించి 3 కమిషన్లని appointed by the president of India. ఈ కమిషన్లు చదివేటప్పుడు మీరు ఇనుకుగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ కమిషన్లు ఎవరి చేత నియమించబడతారో వాళ్ళకే నివేదిక, వాళ్ళకే రాజీనామా, వాళ్ళకే అర్హతలు మొత్తం వాళ్ళకి సంబంధించి. ఒకప్పుడు బీసీ కమిషన్కి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఇలా ఉండేది, ఇప్పుడు రాష్ట్రపతి నిర్ణయిస్తాడు. సో అన్నీ మారిపోయినాయి అనమాట. సో sc st BC commission ఈ మూడింటికి కూడా ఇప్పుడు మొత్తం కూడా ఈ 3 కమిషన్లు నియమించేది ఎవరంటే appointed by the president of India అని గుర్తుపెట్టుకోండి, నియామకం రాష్ట్రపతి. తర్వాత అర్హతలు ఎస్సీ కమిషన్కి ఎవరు ఉండాలి, ఎస్టీ కమిషన్కి ఇప్పుడు బీసీ. ఒకప్పుడు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి అర్హతలు, ఇప్పుడు అది లేదమ్మా. ఎస్సీకైనా ఎస్టీకైనా బీసీ కమిషన్కైనా ముగ్గురిని నియమించేది రాష్ట్రపతి, అర్హతలు నిర్ణయించేది రాష్ట్రపతి, నివేదిక ఎవరికి ఇవ్వాలి రాష్ట్రపతి. అంటే నేను చెప్పే ప్రతి క్వశ్చన్ కూడా 11 అంశాలు ఒక్కొక్క కమిషన్లో. సో ఇవన్నీ కూడా రాష్ట్రపతి. అంటే మీరు ఇనుకుగా గుర్తుపెట్టుకుని ఫస్ట్ వర్డ్ అంటే ఇంకో కమిషన్ వస్తుంది, ఆ కమిషన్లో కూడా అపాయింటెడ్ బై the ఎవరు నియమిస్తారనేది మీరు తెలుసుకోగలిగితే, ఎవరి చేత నియమిస్తారో వాళ్ళకే నివేదిక, వాళ్ళకే రాజీనామా, వాళ్ళే అర్హతలు నిర్ణయిస్తారని తంబు రూల్ ఉంటుంది. సో వాటికి సంబంధించి SC commission, ST commission, BC నియమించేది రాష్ట్రపతి, తొలగించేది రాష్ట్రపతి, నివేదిక రాష్ట్రపతికి ఇవ్వాలి. రిపోర్ట్ మనం ఎప్పుడైనా సరే ఎవరి చేత నియమించబడతారు, నేను రాష్ట్రపతిని, మీ కమిషన్ వేశారు, మీ 3 కమిషన్లు sc st BC నాకే రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, మీరు తీసుకెళ్ళి పార్లమెంట్ ముందు మీరు డైరెక్ట్ సబ్మిట్ చేయకూడదు ప్రోటోకాల్ ప్రకారం. నేను నా చేత నియమించబడ్డారు, మీరు ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు రిపోర్ట్ చేయాలి, కానీ మీరు వెళ్ళిపోయి డైరెక్ట్ పార్లమెంట్తో మాట్లాడతారా? సో అది రాంగ్ అనమాట. సో ఎవరి చేత నియమించబడతారో వాళ్ళ చేతకే రిపోర్ట్ ఇవ్వబడతారు. రాజీనామా ఇవ్వాలనుకుంటే నాకే ఇవ్వాలి. సో కంప్లీట్గా నియామకం, అర్హతలు, నివేదిక, రాజీనామా అయిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండమ్మా, పదవీ కాలం. ఇక్కడ నేను 3 కమిషన్ల గురించి చెబుతున్నా, sc st BC. మన 3 కమిషన్లకు సంబంధించి మన టెన్యూర్ ఎంత అంటే చైర్మన్ మన సభ్యులకు సంబంధించి 3 సంవత్సరాలమ్మ. అన్నిటికీ ఎస్సీ కమిషన్ పదవీ కాలం 3 సంవత్సరాలు, ఎస్టీ కమిషన్ పదవీ కాలం 3 సంవత్సరాలు, BC commission backward classes commission పదవీ కాలం, మూడింటికి కామన్గా పదవీ కాలం ఎంత అంటే టెన్యూర్ 3 years అని గుర్తుపెట్టుకుని ఫిక్స్డ్గా ఉంటుంది 3 years. తర్వాత ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ మెంబర్స్ అమ్మ. మెంబర్స్ అడుగుతుంటారు 1 + 1 + 3. ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు ఉంటారు. మొత్తం సభ్యుల సంఖ్య ఎంత అంటే 5 చెప్పండి. ఎప్పుడైనా అడిగేది ఎస్సీ కమిషన్లో మొత్తం సభ్యుల సంఖ్య అంటాడు. అంటే టోటల్ నెంబర్ అంటే చైర్మన్ అండ్ చైర్పర్సన్, అలా చైర్మన్ అనుకుంటామా, chairperson and members, chairperson, vice chairperson and other members. 1 + 1 + 3. SC commission మొత్తం సభ్యుల సంఖ్య 5, ఎస్టీ కమిషన్ మొత్తం సభ్యుల సంఖ్య 5, బీసీ కమిషన్ మొత్తం సభ్యుల సంఖ్య 5. ఒకప్పుడు వేరేగా ఉండేది, ఇప్పుడు మనం ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించి మనం ముగ్గురం ఒకటే. ఇలా ముగ్గురుకు సంబంధించిన కమిషన్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే 5 గుర్తుపెట్టుకోండి. 5లో మీ మైండ్లో ఎప్పుడు కూడా ఒక చైర్పర్సన్, ఒక వైస్ చైర్పర్సన్, ముగ్గురు మెంబర్స్ ఉంటారు. 1 + 1 + 3 అనుకోండి is equal to 5 అనుకోండి. సభ్యుల సంఖ్య టోటల్ అంటే 5. దాన్ని స్ప్లిట్ చేసే విధంగా బైఫర్కేట్ చేసే విధంగా మీ మైండ్లో ఫార్ములా చేసుకో. 1 + 1 + 3, ఒక చైర్మన్, ఒక వైస్ చైర్పర్సన్, ముగ్గురు మెంబర్స్ ఉంటారు. ఎస్సీ కమిషన్కి అదే ఫార్ములా, ఎస్టీ కమిషన్కి అదే ఫార్ములా, బీసీ కమిషన్కి అదే ఫార్ములా. తర్వాత టెన్యూర్ ఎంత చెప్పారమ్మా? పదవీ కాలం 3 సంవత్సరాలు. మనకి బాలల హక్కుల కమిషన్, మానవ హక్కుల కమిషన్, ఇంకా చాలా కమిషన్స్ ఉంటాయి. ఈ కమిషన్ అన్నిటి కూడా హానరరీ ఏ హోదా ఉంటుందంటే ఒక సివిల్ కోర్టుకు ఉండే హోదా ఉంటుందమ్మా. మొత్తానికి ఒక సివిల్ కోర్టుకు ఉండే హోదా ఉంటుంది. సో ఏ కమిషన్కి సంబంధించి అనేది అడగడు, మనం గుర్తుపెట్టుకోండి మెయిన్స్ రాయాలంటే. సో అన్నిటికీ ఏ హోదా ఉంటుందంటే అన్ని కమిషన్కి సివిల్ కోర్టు హోదా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు చూడమ్మా, SC commission, ST commission, BC కమిషన్లో ఓవరాల్గా ఎవరి చేత నియమిస్తారో వాళ్ళకి అన్ని రిపోర్టింగ్ కానీ నివేదికలు కానీ ఉంటాయని తంబురులు గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ కమిషన్కి సంబంధించి 2004 ఫిబ్రవరి 19. సో బీసీ కమిషన్ ఇప్పుడు చూడండి, ఇంకా ఈ బీసీ కమిషన్కి సంబంధించి 102 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ చెప్తున్నారు కొంతమంది, 105. ఈ రెండు మీరు చదువుతారు కానీ మనకు క్లారిటీ ఉండాలి. అదేంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే 102వ రాజ్యాంగ సవరణ చట్టం వర్సెస్ 105 చదవండి. ఎందుకు మీకు ఆల్రెడీ చెప్పాను, యాంటీ డిఫెక్షన్ల 10వ షెడ్యూల్ చెప్తుంటాను. పార్టీ ఫిరాయింపుల నిరోధ చట్టం by the which constitution amendment act అంటే 52 1985 అని అందరూ చదువుతాం, వదిలేస్తాం. కానీ 52 52nd constitution amendment act versus 91 అని చదివితే పార్టీ ఫిరాయింపుల నిరోధ చట్టానికి సంబంధించి చేసింది 52 అయితే మొదట 10th షెడ్యూల్ని, ఆ తర్వాత దానికి అమెండ్ చేసింది మరొక రాజ్యాంగ సవరణ చట్టం పార్టీ ఫిరాయింపులకు సంబంధించి 91 వస్తుంది. సో 52 91 అనేది యాంటీ డిఫెక్షన్ లాకి సంబంధం ఉందని తెలుసుకుంటే ఎగ్జామ్లో అడిగినప్పుడు మనకి ఈజీగా గుర్తుంటుంది. అలా కంపారిటివ్గా చదవాలి తప్ప 52 ఒక చోట 91 ఒక చోట చదవకూడదు. సేమ్ వెర్షన్ here ఇక్కడ మనకు వస్తారు కదా 102 constitution amendment act only నేను బీసీ కమిషను, నేను ఓన్లీ చట్టబద్ధతను 93లో ఏర్పాటు చేస్తే అప్పటి నుంచి 2017 వరకు కూడా 18 వరకు కూడా చట్టబద్ధమైన కమిషన్. నాకు ఒక రాజ్యాంగ హోదా అనేది లేదు, ఒక ఆర్టికల్ లేదు. కానీ 102 ద్వారా నాకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే మన కమిషన్ ఏర్పడింది. సో రాజ్యాంగబద్ధ హోదా. ఈ 105 ఏం చెబుతుందంటే యాక్చువల్గా చూడండి అమ్మా, ఈ 105 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ముఖ్యంగా రెండు ఓబీసీలకి రిజర్వేషన్ ఎంత శాతం అంటే 27% తప్పనిసరిగా ఇవ్వాలి కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ పరంగా. ఇవ్వకపోతే మనం న్యాయస్థానానికి వెళ్ళి జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ సమీక్ష పొందవచ్చును. జ్యుడిషియల్ రివ్యూ ఉందా లేదంటే ఉంటే అంటే పబ్లిక్ ఏదైనా ఇబ్బంది అయితే ఎవరికైనా కానీ న్యాయస్థానాలు కోర్ట్స్ ఇన్వాల్వ్ అయిపోయి ఆ సమస్యపై ఇది తప్పు ఒప్పు అని చెప్పి ప్రభుత్వాలకు నోటీసులు ఇవ్వడం ద్వారా దాన్ని సరిదిద్దమని చెప్తుంది. నో జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ సమీక్ష లేదు అంటే ప్రభుత్వం ఏం చేసినా ప్రజలు ఇబ్బంది పడుతున్నా ఏ విషయంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించినా కానీ న్యాయస్థానం ఇలా ఉంటుంది. ఎందుకంటే నో జ్యుడిషియల్ రివ్యూ అయితే. సో న్యాయస్థానాల ద్వారా అమలు పరుస్తున్నామంటే జ్యుడిషియల్ రివ్యూ ఉంటే, న్యాయ సమీక్ష ఉంటే మనకు మంచి జరిగినట్టు. న్యాయస్థానాలు ఇది తప్పు ఒప్పు అని చెబుతాయి. నో జ్యుడిషియల్ రివ్యూ అంటే న్యాయ సమీక్ష చేయడానికి లేదు అంటే మనకి న్యాయస్థానం ఇన్వాల్వ్ అవ్వు, గవర్నమెంటే ఏదైనా సానుభూతి చేయాలి తప్ప ఏం చేయడానికి అవకాశం లేదు. అందుకని 105 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓబీసీలకు 27% రిజర్వేషన్లతో పాటు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే OBC list other backward class అంటారు. మన బీసీలని సెంట్రల్లో అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటారు. బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించి ఓబీసీ లిస్టు ప్రిపేర్ చేయడం అనేది 102కు ముందు ఈ 105 రాజ్యాంగ సవరణ చట్టం చేయడానికి ముందు కేవలం అనేది OBC list prepared by the central government, only రాష్ట్రపతి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే OBC list prepared by the states, ఆ అధికారం అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఇప్పుడు ఓబీసీ లిస్ట్ అనేది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారం ఉంటుంది. ఇప్పుడు మనకి ఓసీ కులాలు ఉంటారు, ఉన్నప్పుడు ఏమవుతుంది, కొంతమంది వెనుకబడి ఉంటారు కాబట్టి వాళ్ళని బీసీలో చేర్చాలంటారు, కొంతమంది బీసీలో వాళ్ళని ఎస్సీలు, ఎస్సీలో వాళ్ళని ఎస్టీలు, ఇలా చేర్చినప్పుడు ఓబీసీ రిజర్వేషన్లు ఇలా మారినప్పుడు ఓసీలకి రిజర్వేషన్లు ఇవ్వటం ద్వారా రిజర్వేషన్లో 50% మించరాదని మనకి తీర్పు ఉంది. సో రిజర్వేషన్లు 50% మించుదు కాబట్టి ఈ 105 రాజ్యాంగ సవరణ చట్టం చేసినప్పుడు సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, రిజర్వేషన్లు 50% మించరాదని మనం చెప్తున్నాము, ఆ 50% కాస్త 60%, 70% మార్చి రాజ్యాంగ సవరణ ద్వారా పెంచండి అవసరమైతే. ఎందుకు ఓబీసీ లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం ఒకప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది, సారీ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి రాష్ట్రపతి చేసేవాడు కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారం ఇచ్చారు, అందువల్ల ఆ రిజర్వేషన్ పెంచాల్సిన ఆవశ్యకత వస్తుంది. ఓసీలను తీసుకొచ్చు, ఎస్సీలను తీసుకొచ్చు, బీసీలు, బీసీలను తీసుకెళ్ళి ఎస్సీలు ఇలా మారిస్తే ఆ రీజన్కి ఆ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు కాబట్టి వాళ్ళు ధర్నాలు చేయటం, స్ట్రైకులు చేయటం దేశవ్యాప్తంగా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ రిజర్వేషన్లే పెంచితే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఉదాహరణకి చెప్పండి, ఇప్పుడు కూడా తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలు అవుతున్నాయమ్మా తమిళనాడులో. సో 9th షెడ్యూల్లో నో జ్యుడిషియల్ రివ్యూ అన్నారు. కానీ సుప్రీంకోర్టు కేశవానంద భారతి కేసులో 50% రిజర్వేషన్ మించకూడదని తీర్పు ఉంటే దానిపై పునఃసమీక్ష జ్యుడిషియల్ రివ్యూ చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పటివరకు ఏ న్యాయస్థానం కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. అందుకని రిజర్వేషన్లు పెంచమంటున్నారు. సో 105వ రాజ్యాంగ సవరణ చట్టం 105th constitutional amendment act 2021 అమ్మ, లాస్ట్ ఇయర్ చేశారు. సో 105వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓబీసీలకు 27% రిజర్వేషన్ అనేది మనకు తెలిసిన విషయం. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది 105th ద్వారా మెయిన్ ప్రొవిజన్ ఏంటి, చేంజెస్ ఏంటంటే 105 రాజ్యాంగ సవరణ చట్టం OBC list prepared by the states అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నేనున్నాను, నేను ఓబీసీ లిస్టు ప్రిపేర్ చేశా. రాష్ట్ర ప్రభుత్వాలు మీకు కూడా 105 ద్వారా ఓబీసీల బీసీల జాబితా తయారు చేసే అధికారం అనేది లిస్టు మీకు ఇచ్చాను. సో మీరు ఒక జాబితా తయారు చేయొచ్చు, మీరు ఎస్సీలు ఓసీని బీసీలు చేరిస్తే నేను ఓసీని ఎస్సీలో చేర్చుండొచ్చు. సో మీ లిస్టు నా లిస్టు మధ్య కన్ఫ్లిక్ట్, ఆబ్లిగేషన్స్, డిస్ప్యూట్స్ రావచ్చు, స్పర్ధ. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మధ్య ఓబీసీ లిస్టు ప్రిపేర్ చేసే విషయంలో మనస్పర్ధ రావచ్చు. ఆ సందర్భంలో ఈ సమస్యను ఎవరికి నివేదించాలని అడుగుతాడమ్మా. ఆల్రెడీ అడిగాడు ఎగ్జామ్లో, ఎస్ఎస్సీజీఎల్ అడిగేశాడు, ఇంత లేట్ ఉండదు, కరెంట్ అఫైర్స్ అంటే ఎంత స్పాంటేనియస్గా. సో నేను కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు అధికారం నాకుంది, పోనీలేని మీకు కూడా ఇచ్చాను. అప్పుడు మీరు ఒకటి తయారు చేస్తారు, నేను ఒకటి తయారు చేస్తాను, మన ఇద్దరి మధ్య ఫైటింగ్ జరిగింది. సో మన ఇద్దరు నివేదిక వచ్చినప్పుడు ఎవరో ఒకరు సమస్యను పరిష్కరించాలి కదా, సో న్యాయస్థానాలు ఎవరో ఒకరు. సో న్యాయస్థానాలు కాదమ్మా, మనం రాజ్యాంగ హోదా ఇచ్చిన బీసీ కమిషన్ సంబంధించి 105 రాజ్యాంగ సవరణ national commission for backward classes 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి చూడండి, మనకి 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇచ్చాం కాబట్టి సో దానికి అధికారం ఉంటుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం ఒక లిస్టు, మీరు ఒక లిస్టు, మనం రెండు లిస్టులు తీసుకెళ్ళి బీసీ కమిషన్కి ఇస్తాం. రాజ్యాంగ హోదా ఉంది కాబట్టి ఇప్పుడు, లేకపోతే ఇవ్వాల్సిన అవసరం లేదు. సో రాజ్యాంగ హోదా గల బీసీ కమిషన్ చేతిలో పెడితే మన రిపోర్ట్లు ఏది ఎందులో చేర్చాలనేది ఫైనల్ డెసిషన్ ఎన్సీబీసీకి ఉంటుంది. National commission for backward classes, జాతీయ వెనుకబడిన తరగతి కమిషన్కి వదిలేయడం జరుగుతుంది అంతిమ నిర్ణయం. సో మన ఇద్దరి మధ్య గొడవ రాకూడదు, వచ్చింది అంటే ఎన్సీబీసీకి అప్లై చేస్తాం. సో వాళ్ళు చూసుకుంటారనమాట. దాన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఎన్సీబీసీకి నివేదించాలని అడుగుతాడమ్మా. ఎవరికి సంబంధించాలంటే రాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్. మనం గెస్ చేయమన్నమాట ఈ ఆన్సర్. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఎన్సీబీసీ కమిషన్కి నివేదించాలి. సో ఇది స్టూడెంట్స్ ఒకసారి లాస్ట్ 2 minutes explain చేస్తా చూడండి. జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్, జాతీయ బీసీ కమిషన్ మూడింటికి రాజ్యాంగ హోదా ఉంది. 89వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేశారు. 102వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బీసీ కమిషన్ కూడా రాజ్యాంగ హోదా కల్పించారు. ఈ మూడు కమిషన్లకు సంబంధించి 338 అనే ఆర్టికల్ కామన్గా ఉంటుంది. 338 అంటే ఎస్సీ కమిషన్, 338A బ్రాకెట్లు అంటే ఎస్టీ కమిషన్, బి అంటే బీసీ కమిషన్. కానీ ఎగ్జామ్కి వచ్చేసరికి మనం చదివింది ఒక రకంగా ఉంటుంది, అడిగేది ఒక రకంగా ఉంటుంది. దాంట్లో భాగంగా షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ కులాలను తెలిపే ఆర్టికల్ అనగానే మనం కమిషన్ అనేది ఊహించుకొని మనం చదివింది ఒకటైతే ఇక్కడ అడుగుతుంది ఒకటైతే మన ఆన్సర్ 338కి వెళ్ళిపోతాము, శుద్ధ తప్పు. సో షెడ్యూల్ కులాలు అంటే 341 ఆర్టికల్, షెడ్యూల్ ట్రైబ్స్ అంటే 342, SCBC socially and educationally backward classes సంబంధించి బీసీ సంబంధించి అడిగితే 342A బ్రాకెట్లు అని చెప్పాలి.
తర్వాత బీసీ కమిషన్కి సంబంధించి 338B ప్రకారం 102వ రాజ్యాంగ సవరణ చట్టం 2018 ద్వారా జాతీయ బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు. 6 ఆర్టికల్స్, 2 రాజ్యాంగ సవరణ చట్టాలు, 89 1, 102 1, 105. ఇప్పుడు బీసీకి సంబంధించి 102, 105 అంటే 102 ద్వారా కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చారు. 105 ద్వారా రిజర్వేషన్తో పాటు OBC list prepared by the states అన్న. ఈ రెండింటి మధ్య కన్ఫ్లిక్ట్ వస్తే ఎన్సీబీసీ కమిషన్కి నివేదించాలి. రిపోర్ట్లు మీరు అన్నీ కూడా నాకే సమర్పించాలి. ఫైనల్గా ఈ 3 కమిషన్లకి పదవీ కాలం ఎంత అంటే చైర్మన్ మరియు సభ్యులకి 3 years అమ్మ. సభ్యుల సంఖ్య ఎంత అంటే 5. ఇండైరెక్ట్గా మన మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది 1 + 1 + 3. ఒక చైర్పర్సన్, ఒక వైస్ చైర్పర్సన్, 3 మెంబర్స్ ఉంటారు. సో టోటల్గా 5 మెంబర్స్. ఈ అన్ని కమిషన్లకు కూడా ఏ హోదా ఆనరరీ ఉంటుందంటే సివిల్ కోర్టుకున్న హోదా ఉంటుంది. ఇదమ్మా sc st BC కమిషన్కి సంబంధించి ఆర్టికల్స్ ప్లస్ రాజ్యాంగ సవరణ చట్టాలు, నివేదిక గుర్తుపెట్టుకోండి. ఈ కమిషన్ ఇవే కాదు, ఏ కమిషన్ అయినా సరే అపాయింటెడ్ బై దాని అంటే ఎవరి చేత నియమిస్తారు, నివేదిక, రాజీనామా, అర్హతలు నియమించేది మొత్తం వాళ్ళకే అధికారం ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఓకే స్టూడెంట్స్, ఇది దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే పోస్ట్ చేయండి అమ్మా, నేను చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా. Okay, clear? Any one text message please. ఓకేనమ్మా, క్లియర్? ఓకేనమ్మా, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, లేదంటే నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ చూద్దాం. ప్రజెంట్ కూడా ప్రెసిడెంట్కి హక్కు ఉందా సార్? నరేంద్ర కుమార్, ప్రజెంట్ కూడా ప్రెసిడెంట్కి హక్కు ఉందా సార్? కొంచెం ఫస్ట్ నుండి గుర్తు చేయండి. ఒకళ్ళు రవికుమార్ అడిగాడమ్మా, కొంచెం ఫస్ట్ నుంచి గుర్తు చేయమని. యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి, నిన్న క్లాస్ కూడా ఇలా అడిగారని చెప్తే ఒక అతను చెప్పింది ఎందుకు చెప్తారని కామెంట్ పెట్టాడమ్మా యాక్చువల్గా. సో నిన్న దాంట్లో అంటే నేను మధ్యలో వచ్చిన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని లైవ్ క్లాస్ కాబట్టి మళ్ళీ మనం ఏదో వ్యూస్కు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళం కాదు కాబట్టి మనం ఆఫ్లైన్ క్లాస్ లేకుండా అని చెప్పి ఉంటుంది. Okay Ravikumar, listen to me అమ్మ, మళ్ళీ చెప్పింది ఏముండదు. నేను ఆల్రెడీ ఇది మళ్ళీ యూట్యూబ్లో అవైలబిలిటీ ఉంటుందమ్మా. నేను ఎగ్జిట్ చేయగానే దీని మీదనే క్లిక్ చేయి, ఈ లింక్ మీదనే నీకు ఫస్ట్ వినందంతా ఫస్ట్ 10 minutes ఉంటుంది రవికుమార్, ఒకసారి చూసుకోమ్మ. దాంట్లో డౌట్స్ ఏం లేదు కదమ్మా టాపిక్ సంబంధించి. ఓకే, లేట్గా వచ్చిన వాళ్ళకి అందులో ఉంటుందమ్మా, ఒకసారి చూడండి. Thank you for watching అమ్మా. Please share and subscribe. Next మళ్ళీ వేరే క్లాస్లో కలుద్దాం. ఓకేనమ్మా, ఒకసారి ఆ నోట్స్ని షేర్ చేయమని అడుగుతున్నారమ్మా. యాక్చువల్గా ఏంటంటే అటెండ్ అయిన వాళ్ళకి నేను పంపిస్తానమ్మా, నో ఇష్యూ. మీరు ఒకసారి నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది యూట్యూబ్లో, దాన్ని చూసుకొని ఒకసారి వాట్సాప్లో హాయ్ సార్ అని పెట్టండి అమ్మా. మీ పేరు హాయ్ సార్ అని పెట్టండి చాలు, నేను వాళ్ళకి మాత్రమే పంపుతాను. ఇది ఫస్ట్ నుంచి నేను ఫాలో అవుతుంది. అందరికి నేను షేర్ చేయనమ్మా. క్లాస్ వినండి ఎన్నిసార్లు అయినా. క్లాస్కి అటెండ్ అయిన వాళ్ళకి, వినని వాళ్ళకి, ప్లస్ రెగ్యులర్గా చదువుకున్న వాళ్ళకి తేడా ఉంటుంది, ఎందుకంటే అందరూ ఒకటి కాదు. అలా షేర్ చేయాలని నేను డౌన్లోడ్ చేసేవాడిని. సో మీకు షేర్ చేస్తానమ్మా, నో ఇష్యూ.
నరేంద్ర కుమార్ షేర్ చేస్తానమ్మా. మీరు వాట్సాప్ నెంబరు 9885 9885777246, దానికి మీరు వాట్సాప్ నెంబర్లో హాయ్ సార్ అని మీ పేరు పెట్టండి చాలు. నేను ఏదైతే క్లాస్ రూపంలో చెప్పానో చక్కగా మీకు నోట్స్ షేర్ చేస్తాను, దాన్ని నోట్స్ రాసుకోండి. అందరు గ్రూప్లో షేర్ చేయండి అమ్మా నేను, ఓకేనా? అందుకని మీరు హాయ్ అని పెట్టండి ఒకసారి, నో ఇష్యూ అమ్మ, నేను పంపిస్తాను. నా నెంబర్ దాంట్లోనే ఉంటుంది, మీరు తెలుసుకోండి. ఓకేనమ్మా, thank you.